Andhra Pradesh deputy CM Pawan Kalyan కి ఛాంబర్ ని కేటాయించారు. సెక్రటేరియట్ లో ఉప ముఖ్యమంత్రికి స్పెషల్ ఛాంబర్ ని ఏర్పాటు చేశారు. సెకండ్ బ్లాక్ లోని మొదటి అంతస్తులో 212 రూమ్ నెంబర్ ని ఆయనకు కేటాయించారు. డిప్యూటీ సీఎం పవన్ కోసం సిద్ధం చేస్తున్నారు అధికారులు ఇప్పటికే ఆయన ఛాంబర్ ని. జనసేనకు చెందిన మంత్రులు నాదెండ్ల, కందుల దుర్గేష్ కి కూడా అదే అంతస్తుల్లో ఛాంబర్లు కేటాయించేలాగా నిర్ణయం తీసుకున్నారు. పక్క పక్కనే వీరి ముగ్గురు ఛాంబర్లు కూడా ఉండబోతున్నాయి. పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ ఛాంబర్లు మూడు కూడా పక్క పక్కనే ఉండేలాగా ఏర్పాట్లు చేశారు. ఎల్లుండి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించబోతున్నారు పవన్ కళ్యాణ్. మా ప్రతినిధి ఎంపీ రావు దీనిపై మరింత సమాచారం అందిస్తారు. రావు.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎల్లుండి మంత్రిగా తను బాధ్యతలు స్వీకరించబోతున్నారు. సచివాలయంలో ఆయనకు సంబంధించి అధికారికంగా ఒక ఛాంబర్ ను కూడా ఈ రోజే కేటాయించారు. రెండో బ్లాక్ లోని మొదటి అంతస్తులో ఉన్నటువంటి 212, 214 రూములు, అంటే గతంలో ఆర్థిక శాఖ మంత్రి ఉన్నటువంటి ఆ ఛాంబర్ ను ఇప్పుడు పవన్ కళ్యాణ్ కు కేటాయించారు. ఆయన అదే రూమ్ లో ఆయన ఎల్లుండి ఉదయం, అంటే సమయం ఇంకా కన్ఫర్మ్ కాలేదు కానీ ఎల్లుండి అయితే ఆయన బాధ్యతలు తీసుకుంటున్నారు. దానికి సంబంధించి పవన్ కళ్యాణ్ కు ఛాంబర్ సిద్ధం చేయాలని చెప్పి కూడా జీఏడీ నుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకు అక్కడ సిబ్బంది పవన్ కళ్యాణ్ కోసం ఛాంబర్ ను కూడా సిద్ధం చేస్తున్నారు. ఆయన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణ శాఖ మంత్రిగా ఎల్లుండి బాధ్యతలు చేపట్టబోతున్నారు. అయితే పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి ఛాంబర్ పక్కనే ఉన్నటువంటి ఛాంబర్, అంటే గతంలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, అంతకుముందు కళా వెంకటరావు మంత్రులుగా తీసుకున్నటువంటి ఛాంబర్ ఏదైతే ఉందో ఆ ఛాంబర్ ను ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కు కేటాయించారు. దాని పక్కనే ఉన్నటువంటి, అంటే గతంలో మంత్రి రోజా ఉపయోగించినటువంటి ఛాంబర్ను ఇప్పుడు కందుల దుర్గేష్, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ కేటాయించారు. ఈ మూడు ఛాంబర్లు కూడా జనసేనకు చెందినటువంటి ముగ్గురు మంత్రులు ఉన్నటువంటి ఛాంబర్లు కూడా మూడు రెండో బ్లాక్ లోని మొదటి అంతస్తులో పక్క పక్కనే ఉన్నటువంటి ఛాంబర్లు కేటాయించారు. ఆ పార్టీకి సంబంధించి కేబినెట్ లో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా పక్క పక్కనే ఉండే విధంగా కూడా ఎప్పుడైనా ఎమర్జెన్సీగా మాట్లాడుకోవాలన్నా, వారికి సంబంధించినటువంటి ఇతర వ్యవహారాలు మాట్లాడుకోవాలన్నా కూడా అందుబాటులో ఉండేటట్టుగా వీలుగా ఉండే విధంగా కూడా ముగ్గురు మంత్రుల ఛాంబర్లు కూడా పక్క పక్కనే ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఆయా ఏర్పాట్లన్నింటినీ కూడా వెంటనే సిద్ధం చేయాలి. ఎందుకంటే ఎల్లుండే పవన్ కళ్యాణ్ ఛాంబర్లోకి అడుగు పెడుతున్నారు, బాధ్యతలు స్వీకరిస్తున్నారు. పవన్ తో పాటుగా అంటే ఇప్పటి వరకు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ ఎల్లుండి బాధ్యతలు స్వీకరిస్తారని అధికారికంగా ప్రకటన రాకపోయినప్పటికీ కూడా ఇక్కడ సచివాలయంలో జరుగుతున్నటువంటి పనులు తీరును కానీ అక్కడ సిబ్బందిని అడిగితే మాత్రం వారు ఎల్లుండే ముగ్గురు మంత్రులు కూడా ఛాంబర్లో అడుగు పెడుతున్నారు. ఎల్లుండి నాటికల్లా కూడా ఛాంబర్లు సిద్ధం చేయాలని మాకు ఆదేశాలు వచ్చాయని కూడా సిబ్బంది అయితే చెప్తున్నారు. రెండో బ్లాక్ లోని మొదటి అంతస్తులో ఎల్లుండి పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టబోతున్నారు.
Right MP Rao, thank you.